Hello wonderful ladies, beautiful collection అంటే నిజంగా చూస్తున్నారు కదా, శారీ వెయిట్ చేస్తే ఎంత లుక్ ఉందో ఒక్కసారి అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే శారీ కట్టుకున్న విధానం ఏదైనా అండి మనం మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఎంత బాగుందో చూడండి శారీ, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. శారీ ఎంత బొట్టి అయితేనేమి ప్రీమియం క్వాలిటీ గద్వాల్ పట్టు అనమాట. శారీ అయితే మీనాకారి వీవింగ్ మోటివ్స్తో ఒక్కసారి శారీ చూసారా ఎంత బాగుందో. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీడియోలో నియర్లీ అరౌండ్ ఫిఫ్టీ కలర్స్ అయితే ఉన్నాయండి. అన్ని కలర్స్ చూసేయండి,
ఎందుకంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. వీడియోని అయితే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కూడా మీకు కూడా కావాలి అంటే మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడమే. శారీ వెయిట్ చేస్తే ఇలా ఉంటుంది. ఆల్రెడీ సేమ్ శారీ పిక్ అనమాట. బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఒక్కొక్కటి చూసేయండి. ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, eight six three nine seven one two one double two ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలెక్షన్. కలెక్షన్ చూస్తే ఖచ్చితంగా మీరే వావ్ అంటున్నారు కదా. సో కలర్ కాంబినేషన్స్ అయితేనేమి, ఆ బార్డర్ అయితేనేమి, మీనాకారి బుట్టి అయితేనేమి ఎంత బాగున్నాయండి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట ఇవన్నీ. మనకు ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్, ముందే చెప్తున్నానండి. రెప్లికాస్ అయితే పుట్ ఇంకేదో అంటారు చూడండి, పుట్టలు పుట్టలుగా పుట్టుకొచ్చాయి ఈ డిజైన్లో. బట్ ఇదైతే ప్యూర్ ప్రీమియం క్వాలిటీ శారీ అనమాట. ముందే కంపేర్ చేసుకొని మీరైతే అప్రోచ్ అవ్వండి. If it is అంటే అది ఓకే అనుకుంటేనే ముందుకి ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే colour combinations pure premium quality కాబట్టి కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా అంటారు కదండి పెద్దలు కూడా, పిండి కొద్దీ రొట్టె అని ఊరికే అనట్లేదు కదా. సో అదే ముందే చెప్తున్నాను, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మనకి ప్రైస్ అన్నది యాడ్ అవ్వడం లేదా తక్కువ అవ్వడం జరుగుతుంది. అందుకే చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. ఈసారి అయితే మనకు వచ్చిన ఇంకొకటి ఏంటంటే తక్కువ ప్రైస్లో the best saris weavers నుంచి రావడం వల్ల మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇది అనమాట ఇవాళ వీడియో.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా శారీ నచ్చితే చెప్పాను కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి లేదా మాకు ఈ కాంబినేషన్ కావాలి అనుకున్నా, ఏదైనా మీకు సపోజ్ నచ్చింటే అనుకోండి, కలర్ కాంబినేషన్ రెడ్ గ్రీన్ అలా చెప్పినా కూడా వీళ్ళు కలర్ కాంబినేషన్ నేత వేసి మనకైతే ఇస్తామంటున్నారు. సో హ్యాపీగా శారీ బుక్ ఉందా లేకపోతే కొనుక్కోవడమే, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కదా. ట్రస్టెడ్ సెల్లర్స్, మీరేమి వరీ అవ్వాల్సిన అవసరమే లేదని. హ్యాపీగా శారీ బుక్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ వీక్ లోపల మీ ఇంట్లో మీ శారీ అయితే ఉంటుందండి. ఎంత బాగుందో కదా. సో ఇది అండి ఇవాళతో ఈ వీడియో నేను చేస్తున్నాను. మరో మంచి కలెక్షన్తో మరో వీడియోతో కలుద్దామండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి.